గతి తప్పిన ఆంధ్రప్రదేశ్ పరిపాలనను గాడిలో పెట్టే పనిలో పడ్డారు చంద్రబాబు. ప్రమాణ స్వీకారానికి ముందే అన్ని శాఖలపై పట్టు సాధించేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఎప్పటికప్పుడు నివేదికలు తెప్పించుకుంటున్నారు. బాధ్యతలు చేపట్టిన తర్వాత నిర్వహించబోయే సమీక్షలకు అధికార యంత్రాంగాన్ని ముందే సన్నద్ధం చేస్తున్నారు చంద్రబాబు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారానికి ముందే పని ప్రారంభించారు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు. వివిధ కీలక శాఖల నుంచి సమాచారం తెప్పించుకుంటున్నారు. ప్రజా సంబంధ అంశాలపై నిర్లక్ష్యం తగదని అధికారులకు చంద్రబాబు స్పష్టం చేసినట్లు తెలుస్తోంది. ప్రమాణ స్వీకారం తర్వాత జరిగే సమీక్షలకు కీలక శాఖల అధికారులు సిద్ధమవుతున్నారు. పోలవరం స్థితిగతులపై వాస్తవాలతో నివేదికలు రెడీ చేస్తున్నారు ఇరిగేషన్ అధికారులు. విద్యుత్ శాఖలో ట్రాన్స్కో, జెన్కోల పరిస్థితిపై సమాచారం తెప్పించుకున్నారు చంద్రబాబు. రాష్ట్రంలో అనేక చోట్ల కనీసం వీధి దీపాలు కూడా వెలగని పరిస్థితి ఉందని తెలుసుకున్న చంద్రబాబు నాయుడు వెంటనే వాటిని చక్కదిద్దాల్సిందిగా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. గ్రామాలతో పాటు పట్టణాల్లో పారిశుద్ధ్యంపై శ్రద్ధ పెట్టాలని సూచించారు చంద్రబాబు. కొన్ని రోజుల క్రితమే విజయవాడలో మంచినీరు కలుషితమై మరణాలు సంభవించాయి. దీంతో నీటి సరఫరా విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారుల్ని ఆదేశించారు. సాగునీటి ప్రాజెక్టుల్లో నీటి లభ్యతపైన సమాచారం తెప్పించుకున్నారు చంద్రబాబు. ఇక ఇప్పటికే వివాదాస్పద అధికారులను పక్కన పెడుతూ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ అయ్యాయి. రోజుల వ్యవధిలోనే పాలనలో మార్పు చూపించాలనే అభిప్రాయంతో ఉన్నారు చంద్రబాబు. అందుకే ఏమాత్రం సమయం వృధా చేయకుండా వ్యవస్థలను గాడిలో పెట్టే పని ప్రారంభించారు. మరోవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు ఆలోచనలు, ఆదేశాలకు అనుగుణంగా పనిచేస్తోంది ప్రభుత్వ యంత్రాంగం.